ఒక టీచరు ఒక పది మంది పదిహేను మంది టీచర్లు పెన్షన్ సిపిఎస్లో పెన్షన్ లేని టీచర్లు, మోడల్ స్కూల్లో పనిచేసే టీచర్లకు, మా కేజీబీలో పనిచేసే టీచర్లకు పెన్షన్ లేదు.
ఉమ్. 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 ఉమ్.
చనిపోతే ఏమాత్రం బెనిఫిట్స్ లేవు ఇప్పటికీ.
బెనిఫిట్స్ రావు. అవును.
వాళ్ళ గురించి మనం ఆలోచించాల్సిన అవసరం ఉంది.
ఉమ్.
ఒక్కొక్క టీచర్ దగ్గర యాభై అరవై వేల నుంచి ఇరవై వేల దాకా అప్పుడే స్పాట్ పోయి అంత్యక్రియల ఖర్చులు ఇచ్చి.
మీరు బాగా హ్యూమన్ వాల్యూస్ ఉన్న వ్యక్తి, అంటే not only ఉపాధ్యాయులకు సేవ చేయడం కాదు, మిగతా beyond the that limits మీరు చేస్తూనే ఉన్నారు.
My limits I worked I worked for society.
Raghotham Reddy గారు, మీరు ఎమ్మెల్సీగా ఆరు సంవత్సరాల పాటు సేవలు అందిస్తూ వస్తున్నారు. పిఆర్టీలో ఎన్నో కార్యకలాపాలు సాగించారు, సో ఎంతో సేవ చేశారు ఇటు సమాజానికి అటు సంఘానికి. మీరు ఎన్నికైన తర్వాత మరలా రెండోసారి ఎన్నికైన తర్వాత ఎలాంటి సమస్యలు పరిష్కరించడంలో ముందుకెళ్తారని భావిస్తున్నారు?
నేను నా సిద్దిపేట ఆవిడు, నా సిద్దిపేటలో సిద్దిపేట గడ్డ మీద నేను జన్మించినని నా అదృష్టం. మళ్ళీ చెప్తాను, ఇంతకు కూడా చెప్పిన అప్పటి ముఖ్యమంత్రి, నేను శాసన మండలిలో ప్రవేశించే వరకు అప్పటి ముఖ్యమంత్రి సిద్దిపేట kcr గారు నేను బాపుగా అభిమానిస్తాను.
kcr గారు
ఆయనకు నాకు కుటుంబ సాన్నిధ్యం. మా చిన్నాన్న ఆయన classmate,
family friends,
family friends, close friends. అట్లా మా ఇంటికి చాలాసార్లు వచ్చిండు మా చిన్నాన్నతోటి వచ్చేవాడు, ఉండేవాడు నెల కొద్ది kcr గారు.
kcr గారు.
ఆ సాన్నిధ్యంతో నేను ఎమ్మెల్సీ కాగానే అప్పటి వరకు కనీసం ప్రగతి భవన్కు ఉపాధ్యాయ సంఘాలు కానీ, ఉద్యోగ సంఘాలు కానీ, ఎమ్మెల్సీలు కానీ పోని సందర్భంలో నాకున్న ర్యాపాడుతోటి నేను ఆయనతోటి కలిసి మాట్లాడి ఈ రాష్ట్రంలో ఉండే ఉద్యోగ ఉపాధ్యాయులకు ఏడు పాయింట్ ఐదు శాతం ఫిట్మెంట్ తోటి పిఆర్సీ ఇవ్వమని చెప్పి కమిషన్ రిపోర్ట్ ప్రభుత్వానికి ఇస్తే
పిఆర్సీ కమిషన్కి ఇచ్చారు మీరు.
ముప్పై శాతం ఆయనతో మాట్లాడి ఇప్పించినటువంటి సందర్భం నాది.
Very good sir.
యాభై ఎనిమిది ఏళ్ళ వయసును అరవై ఒక ఏళ్ళకి పెంచి ఇచ్చిన సందర్భం నాది. కేజీబీ సోదరిమణులకు ఆరు మాసాలు మెటీరియల్, ఎందుకంటే నేను అన్ని ఎంఈఓగా హెడ్ master చూసిన, ఆరు మాసాల మెటర్నిటీ లీవ్ వేతనంతో కూడిన మెటర్నిటీ లీవ్ ఇప్పించిన.
Maternity leaves
మా మరో స్కూల్ ఉపాధ్యాయులకు డెత్ కమ్ గ్రాట్యుటీ ఇప్పించిన, పాఠశాల సమయాన్ని మార్పించిన, మళ్ళా కొందరు తప్పుదో కొట్టించి మళ్ళీ దాన్ని మార్పించారు. గురుకుల పాఠశాలలో ప్రమోషన్ బదిలీలు చేయించిన, ఇట్లా చాలా చాలా సమస్యలు చాలా సమస్యలు నేను సమస్యలు కొన్ని అప్పటి ప్రభుత్వం, నేను సోకాడు మా బాపు అనేటువంటి వ్యక్తి కూడా పూర్తి స్థాయిలో మాకు స్పందించలే, కానీ నాకు టైం ఇవ్వలేకపోయాను.
achievements చాలా ఉన్నాయి. మీరు ఈ ఈ ఆరేళ్లలో మీరు చేసినవి చాలా ఉన్నాయి.
కానీ చాలా సమస్యలు నేను పరిష్కరించట్లో కృతకృత్యులైన. ఇవాళ ప్రాథమిక పాఠశాల నుంచి యూనివర్సిటీ స్థాయి దాకా ఫ్రీ కరెంట్ ఈ గవర్నమెంట్ revanth reddy గారితో ఒప్పించి ఇప్పించిన, పదకొండు పన్నెండు జీవోలు ఈ రాష్ట్రం నుండి ఉద్యోగ ఉపాధ్యాయులకు ప్రమోషన్లు బదిలీలు చేయించిన, పండితులకు సంబంధించి పీఈటీలకు సంబంధించి ప్రమోషన్లు ఇప్పించిన revanth reddy గారితో మాట్లాడి చాలా చాలా సమస్యలు మనం పరిష్కరించుకున్నాం. అట్లాగే పరిష్కరించని సమస్యలు ఇప్పుడు మోడల్ స్కూల్ వాళ్ళకు జీరో వన్ జీరో ఇవ్వాలి, అది ఇంకా దానికోసమే సాధిస్తామని రాస్తున్నాం. ఆల్రెడీ ఆ ప్రాబ్లం అయిపోయింది. ఫైనాన్స్ మినిస్టర్ కూడా కాన్ఫిడెన్స్ ఇచ్చిండు, ప్రిన్సిపల్ సెక్రటరీ గారు ఒప్పుకున్నారు. కేవలం ఫైనాన్స్ ఇయర్ మధ్యకాలంలో జీరో వన్ జీరో కింద వేతనాలు ఇవ్వడానికి వీల్లేదు. నెక్స్ట్ ఫైనాన్షియల్ ఏప్రిల్ మొదటి నుంచి స్టార్ట్ అవుతుంది. ఆ నెల నుంచి వాళ్ళకి జీరో వన్ జీరో వేతనాలు వస్తున్నాయి.
అవును,
ఇప్పుడు పోటీలో ఉన్న మిత్రులు మేము సాధిస్తామని చెప్తున్నారు. ఏం చెప్తా, ఆ సమస్య ఆల్రెడీ పరిష్కరించబడింది.
పరిష్కరించబడింది ఆల్రెడీ.
దానికి సారథ్యం వహించింది నేను. సిపిఎస్ మిత్రులకు రెండు వేల మూడు యాభై ఏడు మెమో ప్రకారంగా ఇవ్వాలని చెప్పి ప్రభుత్వంతో మాట్లాడినాం.
హ్మ్.
revanth reddy గారు కొంత సానుకూలంగా స్పందించిండు. వారు ఏమంటారంటే సిపిఎస్ని రద్దుపరుస్తామని చెప్పిన మేనిఫెస్టోలో, కాబట్టి తప్పకుండా దాని గురించి ఆలోచిస్తాను మనకు మాట ఇచ్చినాడు.
హ్మ్.
అదేవిధంగా పెండింగ్ డిఎల్ గురించి మాట్లాడినాం, సిపిఎస్ గురించి మాట్లాడినాం, మాకు రావాల్సిన బకాయిల గురించి మాట్లాడినాం, పిఆర్సీ గురించి కూడా మాట్లాడినాం.
Three seventeen three seventeen G O చాలా ఇబ్బందులు పడుతున్నారు ప్రజెంట్ కూడా.
three seventy GO గురించి చాలా వరకు సమస్యలు revanth reddy గారు, నేను హర్షవర్ధన్ రెడ్డి గారు నేతృత్వంలో చాలాసార్లు ప్రాతినిధ్యం చేసినాం.
హ్మ్. హ్మ్.
అవి కూడా పరిష్కరించబడుతున్నాయి.
సో మూడు వందల పదిహేడు జీవోని ఒక పరిష్కార మార్గం కనుగొన్నారా?
కనుగొన్నాం. ఏ ఉపాధ్యాయునికి చాలా ఏ ఉపాధ్యాయుడు ఇబ్బంది పడ
ఎందుకంటే చాలా ఇబ్బంది పడుతున్నారు దాంతో ఉపాధ్యాయులు. ఉపాధ్యాయులు, గవర్నమెంట్ ఉద్యోగస్తులు, ఉపాధ్యాయులు, పోలీసులు చాలా మంది ఉన్నారు దాంట్లో త్రీ సెవెంటీన్లో చాలా మంది ఇబ్బంది పడుతున్నారు.
చాలామంది చాలామంది అందరూ ఇబ్బంది పడ్డారు. ఆ జీ ఆ జియో ఇంప్లికేషన్ చేసుకుంటే తప్పేంది.
సో మీరు ఎమ్మెల్సీ పదవి కాలంలో మీరు చాలా సమస్యలు పరిష్కరించారంటారు, సంతృప్తికరంగా ఉన్నారా?
తప్పకుండా నేను పూర్తి స్థాయిలో లేను.
ఇంకా ఏం చేస్తే బాగుండేది అనుకుంటున్నారు?
teacher mlc అంటే ఏంటి సార్ అంటే చట్టసభలో ఒక వ్యక్తులుగా మనం ప్రభుత్వానికి ప్రాతినిధ్యం చేయాలి.
అంతే,
ఏదైనా ఇబ్బంది ఉంటే ప్రభుత్వం తీసుకుపోవాలి, మనం చేసేది కాదు కదా.
విన్నవించడం ప్రభుత్వం చేస్తుంది, మీరు నివేదించడం, ప్రభుత్వాన్ని నివేదించడం అంతే.
ప్రభుత్వం నివే మధ్య వారధిలం.
జస్ట్ వారధి, ఒక బ్రిడ్జ్ లాగా ఉంటారు,
నేను ఉప నేను ఉపాధ్యాయులకు ప్రభుత్వానికి మధ్య వారధి, అందరికి అందరికీ అవకాశం ఉండాలి.
మధ్య ఒక వారధి లాగా ఉంటారు.
నాకు నేరుగా ముఖ్యమంత్రి కలిసే అవకాశం ఉంటుంది, మంత్రిని కలిసే అవకాశం ఉంటుంది, విత్ నా కారు డైరెక్ట్గా సెక్రటరీ సెక్రటరీలో అవకాశం ఉంటుంది.
మీరు రిప్రజెంటేటివ్ అండి.
కాబట్టి నేను ప్రాతినిధ్యం చేయాలి. అంతేగాని అప్పుడు ప్రభుత్వాలు నిర్లిప్తతో ఉంటే, మన వ్యవస్థ పట్ల అవగాహనతో లేకపోతే, మన సమస్యలు పరిష్కరించాలనేటువంటి భావనతో లేకపోతే, మనం ఎన్నిసార్లు మాట్లాడినా ఎన్ని ప్రాతినిధ్యాలు చేసినా దున్నపోతు మీద బాగుండట్టే కదా. ఇది revanth reddy గారు చూడండి, మీరు కరెంటు బిల్లు గురించి మాట్లాడితే ఎవరు కడతారు కరెంటు బిల్లు అంటే హెడ్ మాస్టర్లు, ప్రిన్సిపాల్ కడతారు. గవర్నమెంట్ స్కూల్ ఏంటిది, కరెంటు బిల్లు కట్టుడు ఏందని నేను అడిగి, ఫ్రీ కరెంట్ అనేటువంటి రాష్ట్రంలో స్కూల్ గవర్నమెంట్ స్కూల్ కట్ కరెంటు bill ఎట్లా కడుతుంది అంటే ఇప్పటివరకు ఎవడు ప్రాతినిధ్యం చేయలే, ఎవరికి ఆలోచన రాలే రాలే.
అవును, అంశమే ఆలోచన రాలే ఎవరికి.
మనకు వచ్చిన ఆలోచన ఆయన చెప్పగానే ఇంప్లిమెంట్ చేసేసిండు.
ఇంప్లిమెంట్
ఇదేందన్నా ఘోరము, మేము మీకు ఇచ్చిన మీరు మళ్ళీ మాకు కట్టుడేంది, ప్రభుత్వం డబ్బే కదా, ఎందుకు ఈ నెత్తి నొప్పి అని ఫ్రీ కరెంట్ ఇచ్చేసిండు. అట్లా కొంత కన్సర్న్ చేయాలనే తపన ఉన్న వ్యక్తి కాబట్టి ఆ విధంగా నిర్ణయం తీసుకుంది. అందరూ అట్లుంటే ఈ రాష్ట్రంలో డెబ్బై డెబ్బై ఆరు డెబ్బై ఏడు స్వతంత్ర దేశంలో ఇంకా ఇరవై ఏడు శాతం పేదలు సామాజికంగా, ఆర్థికంగా, రాజకీయంగా ఎదగలేదంటే ఎందుకు ఎదుగుతారు?
తొందరగా సమస్య
నువ్వు క్వాలిటీ ఎడ్యుకేషన్ ఇయ్యి, మంచి చదువు చెప్పి పేద పిల్లలకు వాడు ప్రయోజనకుడు అవుతాడు, ఇంటికి ఉపయోగపడతాడు, సమాజానికి ఉపయోగపడతాడు, మంచి పౌరుడుగా తయారవుతాడు. అందరం ఆర్థికంగా ఎదగడానికి సమసమాజం, ambedkar గారు కోరుకున్న సమసమాజం ఏర్పడడానికి అవకాశం ఉంటుంది.
అవకాశాలు.
కానీ ఆలోచన లేదు, పబ్బం గడుపుకోవాలి, బయటపడాలి.
Raghotham Reddy గారు ఉపాధ్యాయ ఎమ్మెల్సీగా ఎన్నికైన తర్వాత మీరు చేపట్టబోయే కార్యాచరణ ఏంటి?
నేను చేసినటువంటి సాంఘిక పరంగా మీకు చెప్పిన, మా ఇంట్లో మేము ముప్పై ఏళ్ళ నుంచి మా ఊర్లో ఎవరు పెళ్లి చేసుకుని మా దగ్గరికి చేసుకుందామని వచ్చినా మా తాతల కాలం నుంచి పుస్తమట్టిలు ఇచ్చే సాంప్రదాయం, ఆ సాంప్రదాయాన్ని ఇప్పటికి కూడా కొనసాగిస్తాం.
కొనసాగిస్తారు
మా ఊర్లో ఉండేటువంటి ప్రజలకు అందుబాటులో ఒక ఫంక్షన్ హాల్ కట్టినాం. మినిమం ఛార్జెస్ వెయ్యి రెండు వేలు తీసుకొని ప్రతి వ్యక్తి అందులో పెళ్లి చేసుకుంటాడు. ఎక్కడికి పోవాల్సిన అవసరం లేదు, వాళ్ళ ఇంట్లో చేసుకుంటారు.
ఫ్రీగా, అన్ని ఫ్రీగా ఇస్తారు.
అన్ని ఫర్నిచరు, డిష్లు ఎవ్రీథింగ్. ఇట్లా నా కుటుంబం ఇవాళ సామాజిక పరంగా రాలే, కొత్తగా రాలే. నాకు సమాజం మీద కన్సర్న్ ఉంది, పేద ప్రజల కన్సర్న్ ఉంది. ఇంకా గట్టి చెప్పాలంటే ఈ టీవీ ఛానల్ ద్వారా మీరు అందరూ పంపాలి. సామాజిక న్యాయమైన మాట్లాడేటోళ్ళకు కూడా ఒక మాట మీ ద్వారా చెప్తున్నా. నాకు ఒక్కడే కొడుకు, నా కోడలు ఎస్సీ అమ్మాయి. సామాజిక కన్సర్న్ ఎవరికి సామాజిక కన్సర్న్ ఉన్నది అని చెప్పుడా, ఆచరించి చూపించడమా?
ఆదర్శ భావాలు కలిగిన వ్యక్తి మీరు. మీరు ఆచరించి చూపించారు మీరు.
అది నేను అట్లా మనం ఒక వ్యక్తిగా ఎస్సీ అమ్మాయి, చెందిన అమ్మాయి.
సో మీ కోడలు ఒక ఎస్సీ కులానికి చెందినటువంటి వ్యక్తి.
I'm very proud to say మా ఇంటి దేవత. కానీ అన్ని మాటలు చెప్పడమే కానీ చేతల్లో చూపించాలి కదా ఎవరైనా. ఎక్కడ వస్తుంది సమన్యాయం, ఎక్కడ జరుగుతుంది?
మీరు చేసి చూపించారు.
చేసి చూపించాను. అన్ని కుటుంబాలలో సామాజిక న్యాయం జరగాలి, అన్ని కుటుంబాలు ఆర్థికంగా ఎదగాలి, రాజకీయంగా ఎదగాలి, సాంఘికంగా ఎదగాలి అని అనుకుంటున్నప్పుడు, సమసమాజం ఏర్పడాలన్నప్పుడు నువ్వు ప్రభుత్వ పాఠశాల వ్యవస్థ మీద ఏ ప్రభుత్వమైనా సరే పకడ్బందీగా దృష్టి సారించాలి. ఈ పథకాలు పెట్టుకొని, ఉచితాలు పెట్టుకొని, పంపకాలు పెట్టుకుంటే దాని ద్వారా డెబ్బై ఆరు ఏళ్ళ నుంచి చేస్తున్నాం కదా మనం, సమాజం వాళ్ళు అట్లే ఉంది.
చేస్తుంది. ఆర్థిక పరిస్థితి దివాళా తీయడం తప్పితే అభివృద్ధికి ఆస్కారం తక్కువ ఉంటుంది.
ఇరవై ఆర్థిక అప్పులపాలు, అభివృద్ధి జరగది. ఇరవై ఏడు శాతం ప్రజలు ఇంకా ఇబ్బందుల్లో ఉన్నారు.
అవును, ఇంకా అలాగే ఉండిపోతున్నారు.
మనం స్వాతంత్ర గాంధీజీ ఎన్నో కళలు అందించిన స్వతంత్రానికి నిర్వచనం ఇదేనా? ambedkar దేశం, నా దేశం ప్రపంచ దేశాల్లో అగ్రగామిగా ఉండాలని అద్భుతమైన రాజ్యాంగం రచిస్తే మనం చేస్తున్న పని ఏంటిది? ఒక పౌరునిగా మనం చేయాల్సిన పాత్ర మనం చేయాలి కదా. చేద్దామంటే ఇటువంటి అడ్డంకులు. అలాంటి వానికి ఎవరికైనా కన్సర్న్ ఉంటే బ్రేకులు.
<laughs>
నాకు ఉపాధ్యాయ కుటుంబం వచ్చి సాదాసీదా మనిషిని, చాలా సెన్సిటివ్.
కొంచెం సెన్సిటివ్లోనే ఉన్నారు మీరు కొద్దిగా.
నేను చెప్పుకోద్దు ఆ మాట, నేను చెప్పుకో.
ఎందుకంటే మానవ విలువలు కలిగిన వ్యక్తులు కొంచెం సెన్సిటివ్గానే ఉంటారు.
ఇప్పుడు మా మిత్రులు ఏమంటారంటే, పిఆర్టీ భవన్లో ఆ పేరు అభ్యర్థిని ప్రకటించినప్పుడు నువ్వు పెద్ద ఎత్తున అల్లరి చేసేది ఉండే.
అప్పుడే
అప్పుడే నీ మిత్రులందరినీ పిలిపించుకొని కుర్చీలు అద్దాలు పగలగొట్టేది ఉండే. కానీ నాకు ఆ సంస్థ మీద ప్రేమ ఉంది. నా కన్న తల్లి ఏదైనా మంచి చేసినా చెడు చేసినా క్షమించాలి. నేను ఒక నేను ఎంత పెద్ద, మా అమ్మ కంటే ఎంత పెద్ద ప్రయోజకుడైనా సరే మా అమ్మ ఏం చేసినా నేను అను ఆమె చేసిన పని నేను స్వీకరించాలి. ఇట్లా సంఘం కూడా అట్లే తప్పు చేస్తుందని తెలిసి భావించాను కాబట్టి ఏడ్చుకుంటూ బయటకు వచ్చేసినా కానీ నేను వాళ్ళు ఒక మాట అనలేదు, ఎందుకు జరుగుతుంది కూడా అనలేదు, ఒక ప్రశ్న ప్రశ్న కూడా వేయలే, నేను ప్రశ్నించలే కనీసం.
కన్నతల్లిలా భావించారు కాబట్టి అలాంటి పని చేయలేకపోయారు మీరు. ఒక భౌతిక దాడికి దిగలేదు.
అది నన్ను బలహీనతగా అనుకుంటున్నారు. అప్పటి ఆ పరిస్థితుల్లో వాస్తవానికి నేను ఇప్పుడున్న వ్యక్తుల మధ్య పోటీలు ఉండద్దు. ఇలా ఎన్నికల వాతావరణం, ఎన్నికల పరిస్థితులు, సమాజ పరిస్థితులు మీకు తెలియంది కాదు. నేను ఆ పోటీని తట్టుకోలేను, ఓపెన్గా చెప్తున్నా మీ ద్వారా. కానీ ఈరోజు జరిగింది, సిద్దిపేట నుంచి మహేంద్రుడు వచ్చిండు, ఆయన దగ్గర కుమ్ముక్కయ్యిండు, అందుకే పోటీలు లేడు, తప్పులు చేసిన కాబట్టి పోటీలో ఉంటాడు ఏడు, ఆ బాధకే ఉంటున్నా
ఒక అపవాదు ఒక అపవాదం మీ మీద మోపే అవకాశం కనబడుతుంది.
కనబడుతుంది అని లేకపోతే అని నేను ముందుకు వచ్చిన.
అంటే మీరు బరువులో లేకపోతే.
కానీ ఇంత పాజిటివ్ ఉంటుంది, మా టీచర్లు ఇంత రెస్పాన్స్ ఇస్తారు, నాకు ముప్పై రెండు ఉపాధ్యాయ సంఘాలు నాకు మద్దతు ఇస్తే వాళ్ళందరికీ మీ వేదిక ద్వారా శిరస్సు వంచి నమస్సుమని తెలియజేస్తున్నాను. నా మంచితనాన్ని గమనించే కదా నాకు వ్యతిరేకంగా ఉన్న సంఘాలు, నేను పిఆర్టీలో ఉన్నప్పుడు ముప్పై ఏళ్ళు నాకు వ్యతిరేకంగా పనిచేసిన సంఘాలు, నేను కూడా వాళ్ళకి వ్యతిరేకంగా పనిచేసిన. కానీ నాలో మంచిని గుర్తించి ఇవాళ ముప్పై రెండు ఉపాధ్యాయ సంఘాలకు మద్దతు ఇస్తున్నాయి అంటే ఒకసారి ఆలోచించండి.
ఇవాళ సో Raghotham Reddy గారి బలమే అదంటారు.
ఖచ్చితంగా మంచితనమే పెద్ద బలం.
సో ఆ బలమే మిమ్మల్ని విజయ తీరాలకు చేరుస్తుందని భావిస్తున్నారా?
ఉపాధ్యాయ కుటుంబ ఉపాధ్యాయ కుటుంబమే ఉపాధ్యాయ కుటుంబమే నా బలం, నా మంచితనమే నాకు బలం, ఉమ్మడి కుటుంబమే నాకు బలం. నాకు ఇలా నేను రోడ్డు మీద విడిచిపెట్టి సేవ చేయమన్నది, నేను ఒక్కనే సింగిల్ కుటుంబంగా ఉంటే నేను పని చేయలేను. నా కుటుంబం నాకు అండగా ఉంది కాబట్టి నేను ఏమైనా సరే అని ఇందులో ఒక ఉపాధ్యాయ వృత్తిని వదులుకొని ఇలాకి వచ్చిన శాసన ఉపాధ్యాయ శాసనం ఎన్నికైనా నాకు సహకారం ఇచ్చింది అదే కదా. మా మంచితనమే నన్ను తప్పకుండా ఇన్ని రోజులు ఆశీర్వదిస్తూ వచ్చింది. రేపు కూడా నన్ను గెలిపిస్తానే విశ్వాసాన్ని మేము తెలియజేస్తాం.
తప్పకుండా Raghotham Reddy గారు, మీరు మరలా ఎమ్మెల్సీగా ఎన్నికై మరియు ఉపాధ్యాయులకు వారి సమస్యలను తీర్చడంలో ముందుంటారని ఈ సమాజానికి మీ కంట్రిబ్యూషన్ అవసరంగా భావిస్తూ మీరు ఎన్నికవ్వాలని మనస్ఫూర్తిగా మా ఛానల్ కోరుకుంటుంది.